Hi friends, welcome to the B R farms. అందరూ బాగున్నారని కోరుకుంటూ మీ బీఆర్ ఫార్మ్స్ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం, మన ఫామ్లో ఉన్న చిక్స్ అన్నిటినీ దగ్గరగా చూపిద్దామనేసి వీడియో చేస్తున్నా. వీడియోస్ అనేది చాలా లేట్గా అనేది వస్తున్నాయి, దయచేసి ఏమనుకోకండి ఫ్రెండ్స్. మీకు ఆల్రెడీ మనం లాస్ట్ ఫర్దర్ వీడియోస్లో చెప్పే ఉన్నా, మనకి సేల్స్కి అనేది చాలా తక్కువగా ఉండడం వలన మన సేల్స్కి పెట్టట్లేదు. దానివల్ల కూడా వీడియోస్ మనం ఎక్కువగా చేయడం లేదు. అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి వీడియో చేస్తున్నా. ప్రజెంట్ మన దగ్గర ఇవి మాత్రమే చిక్స్ ఉన్నాయి. ఇవి ప్లస్ ఇంకొక ఫోర్ ఫైవ్ అంటే మొత్తం టోటల్ వచ్చేసి ఒక ట్వంటీ బిలోనే ఉంటాయి. అవి కూడా మనం సేల్స్ అనేది పెట్టడం లేదు బ్రదర్. అందుకోసమే మన రెగ్యులర్ వీడియోస్ అనేది రావట్లేదు. ఈ సమ్మర్లో ఎగ్స్ అనేది కొంచెం పిల్లలు రాలేదు, దానివల్ల మనకి పిల్లలు తక్కువైనాయి, చాలా తక్కువగా వచ్చాయి సమ్మర్లో. ఎందుకంటే మీకు కూడా తెలిసి సమ్మర్లో ఎలా ఎండలు ఎలా కొట్టాయి అనేది, దానివల్ల చిక్స్ అనేది ఎక్కువగా రాలేదు. దాని వలన చిక్స్ అనేది ఎక్కువగా లేవు. ఒక్కొక్కటి మూడు నాలుగు అట్లా చేయడం వల్లనే కొంచెం తక్కువ పిల్లలు మాత్రమే ఉన్నాయి. మిగిలిన పిల్లలు కొన్ని చనిపోవడం జరిగింది. ఇక మీకు తెలిసిందే ఉంది, ఇక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వలన చనిపోవడం జరుగుతూ ఉంటుంది కదా, దానివల్ల చనిపోగా మిగిలినవి మాత్రమే ఇవి ఉన్నాయి. ఇవి మాత్రమే మనం అప్పుడప్పుడు మనం వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాము. మళ్ళీ మన నెమలి బ్రీడర్ మన కాడికే వచ్చింది బ్రదర్. మన అబ్రాస్ వాళ్ళకి ఇచ్చేసాము. మన నెమలి బ్రీడర్ మనం తీసుకుంటూ రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ చిక్స్ అనేవి ఇవి దీనికి వచ్చినాయి. వీటిలో రెండు సీతువాలు కూడా మీరు చూశారు కదా, మన బ్రీడర్ సీతువా బ్రీడర్ ఉంది కదా, సేమ్ దాని లెక్కనే ఉన్నాయి. తండ్రికి ఎలా అయితే వెనక తోక దగ్గర బ్లాక్ కలర్ కొంచెం ఆయిల్ అనేది లెక్క వస్తూ ఉంటుంది, సేమ్ వీటికి కూడా అలానే ఉంది. చూడాలి ఇవి ఎలా వస్తాయి అనేది, సేమ్ తండ్రి లెక్క వస్తాయా రావా అనేది మనం చూడాలి. వస్తే మాత్రం ఖచ్చితంగా అందులో మాత్రం ఒకటి బ్రీడర్కి సెట్ అయితే ఉంచుదామని అనుకుంటున్నా. అందుట్లో ఒకటి మనకి ఇందులో మైలాలు కూడా ఒకటి ఒక్క మైలా వచ్చింది. చూసా చూశాను కదా మీ వీడియో, ఈ వీడియోలో కనిపిస్తుంది. అది నాకు తెలిసి పుంజు అయితే బాగుంటుందని నేను కోరుకుంటున్నా. పుంజు అయితే కొంచెం మైలా పుంజు అనేది ఉంటుంది మన దగ్గర. ఫస్ట్ టైం మనకి మనకి మైలా రావడం, చూడాలి అది ఎలా వస్తుంది అనేది. ఇంకొక చూస్తున్నారు కదా సీతాలు, ఈ రెండు ఈ రెండు ఈ రెండు చూడాలి ఎలా వస్తాయి ఏంటి అనేది. దాన్ని బట్టి మనం ఉంచుకోవాలా తీసేయాలా అనేది చూద్దాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం సేల్స్కి అయితే పెట్టట్లేదు, ఓన్లీ మనం చూపించడానికి వరకే జరుగుతుంది. కొంచెం టైం పడుతుంది సేల్స్కి పెట్టడానికి. ఇంకొక రెండు కోళ్ళు కుంపటి మీద ఉన్నాయి ఫ్రెండ్స్. అవి దిగితే ఒక ఆరు నెలల తర్వాత పెద్ద అయిన తర్వాత సేల్స్కి అనేది పెడదాం అనేది అనుకుంటున్నా. ప్రజెంట్ అయితే మనం అయితే చూపించడం వరకే జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి బ్రదర్. ఏమైనా ఉన్నా కామెంట్, డౌట్లు ఉన్నా కామెంట్ చేయండి. Thank you friends.